ఏంది పెద్ద ఇది? ఏంది బీగం కదా? కాదా? ఎన్నేళ్ళు పెద్ద నీకు?
నాకే ఎనభై ఐదు ఉంటాయి.
ఎనభై ఐదు. మా కుక్క లక్ష రూపాయలు పెట్టి పట్టుకొచ్చినాం కుక్క. దానికి షుగర్ వచ్చింది.
షుగర్ వచ్చింది.
షుగర్ దానికి షుగర్ వచ్చింది.
షుగర్ వచ్చింది.
షుగర్
అరే ఏంట్రా ఇది?
కొందాకులు పోతాను కాలెత్తి, కొందాకులు పోతాను కాలెత్తి, కొందాకులు కాలెత్తి పోతుంది. నాకు ఏ చెయ్యి దాన్ని ఎప్పుడు కొందాకులు కాలెత్తాలంటే ఎవరు ఎవరైనా మనిషి ఉన్నారా?
ఎవరు లేరబ్బా.
లేరా?
ఏటికి
కుక్కకి కాలెత్తి పోస్తుంది అనమాట.
కుక్కగా?
షుగర్ వచ్చింది దానికి.
అదేలే, ఎవరు లే
డాక్టర్లు అన్నీ చెక్ చేయించినారు. ఎవరో మంచిని ఉంటే చూడు, పట్టుకొని పోపిమను అంటున్నాడు, పట్టుకొని పోపిమను అంటున్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరు లేరు, లేరు.
ఉరిగా నిజంగా లేరా? కాలెత్తి పట్టుకున్నాడు.
ఈ సంధ్య ఎవరు లేరబ్బా.
జీతం ఇస్తాం. ఎవరైనా ఉన్నారా?
ఉంటే చెప్తుంటే లేరు.
యా ఊర్లో
మాది ఓలాపురం, కాటపురం.
ఎవరు లేరా అసలు?
లేరు.
మళ్ళీ ఇంకా నేను ఎట్లా చేయాలన్నా దాంట్లో?
ఏమో ఎట్లా చేస్తావు డాక్టర్లు వాళ్ళనే చెప్పన్నారు.
వాళ్ళు కాలు ఎత్తి పట్టుకోండి పోతుంది అదే అంటున్నారు. ఇప్పుడు నీ కాలు ఎత్తి కుక్క పట్టుకోవాలంటే నాకు ఓపిక లేదు.
ఓన్లే అవులే.
నా కుక్క లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నా. ఇప్పుడు నీకు జీతం కావాలంటే ఇస్తావా? వాళ్ళకి ఎవరికైనా ఉన్నారా?
ఎవరు లేరు.
ఎందుకు లేరు?
లేరు, ఎవరు లేరు.
ఎందుకు లేరు?
లేరు, లేరు సంధి.
ఎవరినన్నా చూడు ఇంకా.
ఎవరిని చూస్తావు?
మళ్ళీ ఏమన్నా మందాన్ని ఇస్తావా నువ్వు?
నాకు తెలుదు ఆ కథ.
నువ్వు వయసులో పెద్దోని కదా.
పెద్దోనేం పెద్దోడు, పెద్దోడైతే మాత్రం ఏం చెప్తావు నేను?
ఎన్నేళ్ళు నీకు? ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు నీకేంటి?
ఎనిమిది ఎనభై ఉంటాయి, ఎనభై ఐదు ఉంటాయి, ఐదు ఉంటాయి.
ఎనభై. మళ్ళీ ఏందన్నా ఒక గులికి లేవా? గులికి ఒక గులికి లేవా? గులికి మంచులకి ఇస్తావా?
లేదు లేదు, తెలదు. మనుషులకేను కుక్కలకేను
కానీ నాటు వైద్యం నీకు రోంతన్నా తెలిసింటుంది కదా.
తెలదు తెలదప్ప, తెలదు తెలదప్ప.
ఎందుకు తెలుసు? తెలిసింటుంది కదా. ఎందుకు తెలుసు?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
లేదు.
జీతం ఇద్దాం బిడ్డ కూలి.
ఊన్లే, అవులే, అవునులే.
మనం ఊరికే మొద్దు. వాళ్ళ కోట్లు కోట్లు ఉన్నాయా? లక్ష రూపాయల గంటలు ఇద్దాం.
ఎవరు నీది?
నా నారాయణపురం, నారాయణపురం మీడియా నారాయణపురం ఆడ నారాయణపురం ఆడ.
ఏనారంటే
కుక్క ఏం తింటుంది?
కుక్క అన్నము, మటను, చికెను.
కుక్క అన్నం తిని అన్న కుక్క కాదు అది, గడ్డి తింటుంది అది, గడ్డి తింటుంది అది.
అవును అవును. గడ్డి తింటుంది, గడ్డి తింటుంది.
మళ్ళీ ఫారెన్ ఫారెన్లో నుంచి పట్టుకొచ్చింది అది. ఫారెన్ కుక్క చూసినావా నువ్వు ఎప్పుడన్నా?
గడ్డి తింది. నేను చూడలేదప్ప అవన్నీ.
మళ్ళీ అందుకే బిడ్డ చూడాలి అప్పుడప్పుడు నువ్వు చూడాలి అంటున్నా. ఎట్లా మళ్ళా?
మళ్ళీ ఎట్లా అంటే నన్ను ఏం చేయమని ఏం కథ
ఆ కుక్క అది కాలు ఎత్తిపోతుంది, షుగర్ వచ్చింది దానికి. ఏం చేయాలి ఇప్పుడు?
వాళ్ళు ఏం చేస్తావో నాకేం తెలుసు.
ఓ మందన్న కనిపెట్టుకోవట్లేదు.
లేదు, నేను కనిపెట్టలేదు.
ఎనభై ఏళ్ళు అయింది నువ్వు అప్పుడు వాళ్ళు ఎట్లా కనిపెడతాను నాటు వైద్యాలు అన్నీ బిడ్డ?
నే లేదు లేదు, వాళ్ళు కనిపెడుతుంటే నేను అట్లా దాంట్లో పో.
నువ్వు ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అంటున్నా. ఒక గులికి ఒక గులికి వేద్దాం అట్లా దాంట్లోకి ఇట్లా నోట్లోకి వేసి నాకు కొడితే తొగా జారిపోతుంది, ఇంకా పోసేది ఇడిచిపెడుతుంది.
అవునా అదే.
నాకు కొడితే తొగా జారిపోతుంది, ఇంకా పోసేది ఇడిచిపెడుతుంది.
అమ్మో ఓరి నాయనో వీడెవడ్రో.
ఏమో నాకు తెలియదప్ప అవన్నీ.
కనిపెడతావా ఎప్పుడన్నా? నీ ఫోన్ నెంబర్ ఈ నెంబర్ రాసుకుందా.
ఎవరు నాకు ఫోన్ లేదు, నాకు నంబర్లు తెలియదు, సెల్లు లేదు నాతో.
ఎందుకు సెల్లు లేకుండా మళ్ళీ ఇప్పుడు ఎవరన్నా ఎట్లా నువ్వు ఏంటికి వచ్చినావు ఊరికి?
ఏటికో ఊరికే వచ్చినాం ఇట్లా ఎద్దులు కావాల్సింటే వచ్చినాం.
అవ్వాయి కొట్టిందా?
ఏంటి కొడుతుంది వచ్చినా
మళ్ళీ ఇంకెందుకు వచ్చినావు ఇంత దూరం? ఆత్మకూరు నుంచి ఇటుకు వచ్చినా అవ్వాయి కొట్టిందే.
ఎద్దులు తీసుకు
ఆత్మకూరు నుంచి ఇటుకు వచ్చినా అవ్వాయి కొట్టిందే.
ఎద్దులు
What is this?
తీసుకున్నాము.
అవ్వాయి కొట్టిందా? అవ్వాయి కొట్టింది. నిజం చెప్పు,
అవ ఏంటి కొట్టలేదు, అవ ఏంటి కొడుతుంది?
అవ్వాయి కొట్టలేదా? ఇంకెవరు కొట్టినారు?
ఎవరు కొట్టలే, కొడుకు నేను ఇద్దరు వచ్చినాం.
వాళ్ళు ఏమైనా కొట్టినారా? అవునా? ఏడున్నాడు అన్నయ్య?
ఇక్కడ పోయినాడు.
అన్నయ్య మన గులికి ఇస్తాడా ఒకటి?
లేదు లేదు ఆయన లేదు లేదు.
అన్నయ్యకా వెళ్ళాడా? ఒక గులికని నీ పెద్దయా? ఒక గులికని నీ పెద్దయా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
కాదు, ఎనభై ఏళ్ళు ఏంటి పెద్ద నీకు? నాకు యాభై ఏళ్ళు ఉన్నట్టుండే నీకు, వయసు పిల్లోడు ఉన్నట్టున్నావు ఉన్నట్టుండే నీకు, వయసు పిల్లోడు ఉన్నట్టున్నావు.
అబ్బా అబ్బో,
డబ్బులు ఇస్తారు పెద్ద ఎవరన్నా నీకు? లక్ష రూపాయలు ఇస్తారు, నేను ఇస్తా, నీకేమి?
ఎవరు ఎవరు రప్ప నువ్వు ఇస్తావు.
కాలు ఎత్తిపోతాం పెద్ద, అది పొందాకులు పోతాం పెద్ద, అది పొందాకులు
పోతావు పోతావు.
అరే ఏంట్రా ఇది?
కొట్టలేదా?
ఇగో ఎద్దులు తీసుకున్నావు పై ఈడ ఈడ ఉండేసి కట్టి కట్టేసినాం.
అవునా? కాదు, అవ్వాయి కొట్టలేదా?
లేదు ఏంటి కొడతావు?
ఇంతవరకు కొట్టలేదా అవ్వాయి నిన్ను? నువ్వు కొట్టినావా అవ్వాయిని?
నేను కొట్టలే, అవయ్యా కొట్టలే.
అవునా? ఇప్పుడు కొట్టుకోలేదా?
లేదు
మళ్ళీ ఏం చేయమంటావు ఇప్పుడు కొట్టుకోమంటే?
ఏం చేస్తావు?
ఇద్దరు కొట్టుకొని పెద్ద చూస్తాను నేను ఒకసారన్నా. ఇద్దరు కొట్టుకొని పెద్ద చూస్తాను నేను ఒకసారన్నా.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
చూస్తాం కొట్టుకుంటాం.
ఎనభై ఏళ్ళ నుంచి కొట్టుకోలే ఇద్దరు.
లేదు లేదు
ఏమి? ఎనభై ఏళ్ళ నుంచి కొట్టుకోలే ఇద్దరు.
లేదు లేదు.
ఏమి?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏంటి కొట్టుకుంటావు?
పెద్దమ్మ అంటే ప్రేమ అంత లవ్వా?
ప్రేమ
I love you చెప్పినావా ఎప్పుడన్నా?
ఎవరికి చెప్పలే, ఎవరికి చెప్పలే.
ఏమి
ఏమంటే చెప్పలేదప్ప.
కాదు, పెద్దమ్మ అంటే ఇష్టమేనా?